ముఖ్యంగా చూసుకుంటే ఏపీ రాజకీయాలను ఫాలో అవుతున్న వారికి బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి గురించి కొత్తగా పరిచయం అక్కర్లా, చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఏపీ ఏపీలో వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలో ఉండగా అతను మామూలుగా రెచ్చిపోలేదు, మీ అందరికీ తెలిసిందే. సో పేరుకే కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే ఆధ్వర్యంలో నడిచే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకునేవాడు. కానీ అతను చేసిన పనులు జగన్ రాజకీయ ప్రత్యర్థులను బూతులు తిట్టడం, వార్నింగ్లు ఇవ్వడం. సో అంతకుముందు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చాలా దారుణమైన బూతు పదాలతో నీ అమ్మ, నీ అక్క, నీ ఆలి అనే విధంగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను కూడా చంపుదా, రేప్ చేస్తానట్లుగా హెచ్చరికలు జారీ చేశాడు ఆయన. సంబంధిత వీడియోలు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయ్యాయి అప్పట్లో. సో ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే బోరుగడ్డ అనిల్ అయితే ఆత్మహత్య చేసుకుంటాడంట, చచ్చిపోతాడంట. ఇంకా ఆయన ఆయన గురించి ఒక పెద్ద వార్త, ఒక పెద్ద వీడియో బయటపడ్డది. ఆ వీడియో ఏంటంటే తెలుసుకుందాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బోరుగడ్డ అనిల్ మీద కేసులు పడ్డాయి, అరెస్ట్ అయ్యాడు కూడాను, జైల్లో ఉన్నాడు కూడా. అక్కడ అతనికి గట్టి ట్రీట్మెంట్ ఇచ్చినట్లు వార్తలు కూడా బాగా వచ్చాయి, మనందరికీ తెలిసిందే. కొన్ని నెలల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన అనిల్ సాత్వికంగా మారిపోయాడు అన్నమాట. ఈ మధ్య మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. తాను గతంలో తప్పు చేసినట్లు అంగీకరిస్తున్నానన్నట్టు, అదే సమయంలో ఎదురుదాడి మాత్రం ఆపట్లేదు. తనను టీడీపీ జనసేన వాళ్ళు తిట్టినందుకు, ఫ్యామిలీని టార్గెట్ చేసినందుకే తాను అలా మాట్లాడాల్సి మాట్లాడాల్సి వచ్చిందని అంటున్నాడు. సో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ల మీద విమర్శలు చేశాను, కానీ మీడియా ప్రచారంలో జరుగుతున్నట్లు అయితే తాను మాట్లాడలేదని, వీడియోలను కట్ చేసి ఎడిట్ చేసి దుష్ప్రచారం చేశారని అతను తాజాగా ఒక ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించాడు. సో పవన్ కళ్యాణ్ సిస్టర్స్ తన సిస్టర్స్ వాళ్ళేనని, తనకు సిస్టర్స్ ఉన్నారని, అలాంటప్పుడు తాను ఎలా ఎలా మాట్లాడుతున్నా అన్నాడు. మొత్తం అంతా కూడా రూపురేఖలు మారిపోయినాయి. మరి థర్డ్ డిగ్రీ కోటింగ్ తోటి మొత్తం లైన్లోకి వచ్చాడు. సో తాను వేరే సందర్భంలో అన్న మాటలను వక్రీకరించి తన మీద దుష్ప్రచారం చేశారని అంటున్నాడు ఓ పక్కన. సో తాను పవన్ కళ్యాణ్ పిల్లల్ని ఏమైనా అన్నట్లు రుజువు చేస్తే పవన్ కళ్యాణ్ నన్ను గన్న తీసుకొని సూటుగా అయితే పబ్లిక్గా కాల్చి పడేయచ్చు అని చెప్తున్నాడు. చూసారు కదా, అంటే ఎంత మార్పు వచ్చిందో థర్డ్ డిగ్రీ వల్ల. సో మరోవైపు పవన్ కళ్యాణ్ హిందూ కాదని, ఆయన అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్నప్పుడు బాప్టిజం తీసుకున్నాడని ఇతను మళ్ళీ కారు కోతలకు వస్తున్నాడు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ నుంచి తనకు ప్రాణహాని ఉందని అతను అంటున్నాడు. తనను పవన్ కళ్యాణ్ కేసుల్లోకి ఇరికించాడని, తన మీద ఆయన కక్ష కట్టినట్లు జైలు అధికారులు పోలీసులు చెప్పారని, తన మీద ఆయన ఎందుకు అంత ఫోకస్ చేశారో తనకు అర్థం కావట్లేదని మీడియా ముందు చెప్తున్నాడు.
ఎందుకు ఫోకస్ చేస్తారండి మరింత దారుణంగాను? ఆయన పిల్లల్ని, ఆయన్ని ఎక్కడ లేని బూత్ బజార్లతోటి అయ్య బాబోయ్! చాలా దారుణం. వింటాకే మనకి అలా చాలా ఇదిగా అనిపిస్తుంది. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద హై ప్రొఫైల్ వ్యక్తి అసలు పబ్లిక్‌లో తిరగాలంటే ఎలా ఉంటుంది? నీలాంటి చిన్న గడ్డిపోస లాంటి వ్యక్తి అటువంటి పెద్ద వ్యక్తిని తిడితే మరి వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ నీ మీద టార్గెట్ చేస్తారు. ఈరోజు అదే అయింది. రాబో రోజుల్లో కూడాను ఏం జరుగుతుందో చెప్పలేం. ఏం జరిగినా దాన్ని ఆశ్చర్యపోవడం అవసరం లేదు. చూసారు కదా, ఈ వీడియో మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching.